హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బజ్జీమిరపకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. నా ఫుల్ వీడియో చూడండి. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. చూడండి అవుల్ షేప్లో ఎంత బాగున్నాయో మిరపకాయలు. ఇది త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది నేను ఇవి పాతి చక్కగా కాయలు వచ్చాయి. వెయిట్కి చెట్టు అంతా వంగిపోతుంది, దానివల్ల కోసాను నేను. చూడండి ఎంత బాగున్నాయో మిరపకాయలు అయితే చాలా బాగా వచ్చాయి. నేను ఒక కలర్ వేస్తే రెండు రెండు రకాలు వచ్చాయి మిరపకాయలు. చూడండి చక్కగా ఎంత బాగున్నాయో, మందు లేకుండా పెంచినవి. కోకోబిట్టు, కిచెన్ వేస్ట్ ఇవన్నీ వేయడం వల్ల చక్కగా వచ్చాయి నాకు మొక్కలైతే. కిచెన్ వేస్ట్ మనము చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే మనం పండించుకోవచ్చు కూరగాయలు. మనం పండించుకున్న కూరగాయలు మనం కోసుకుని తింటుంటే చాలా ఆనందంగా ఉంటుంది. హెల్త్కి కూడా మంచిది ఇలాంటివి. చెట్టు మొదట్లో చూడండి ఎలా కాసాయో. ఇవి ఏంటంటే కాయలు కొయ్యకపోతే చెట్టుని ఇంకా ఎక్కువ కాయలు రావన్నమాట. చూసారా పూత తగ్గిపోయింది. ఇలా కోసుకుంటూ ఉంటే పూత వస్తూ ఉంటుంది. యాక్చువల్గా ఇంకా పెద్ద కాయలు అవ్వాలి, మనం దీన్ని పట్టించుకోలేదు కదా, దానివల్ల కొంచెం తగ్గిపోయాయి. ఇది కూడా అయిపోయినట్టుంది, కోసేద్దాం. ఈ కాయ విత్తనం కొంచేద్దాం, విత్తనం వేద్దాం. ఇవి విత్తనాలు పచ్చికాయలు వేస్తేనే, ఇలా పళ్ళు వేస్తేనే వచ్చేస్తాయి. లాస్ట్ వీడియోలో పెట్టాను, ఒకసారి చూడండి. చూసారా మొత్తం మట్టిలోకి దిగిపోయింది, కొంచెం లేతగా ఉంది అది. ఈ కాయలు ఇంకా అవుతాయి అనుకుంటా, నాకు అర్థం కావట్లే. కుండీలో పెట్టినందువల్ల ఇలా ఉన్నాయో లేకపోతే ఇంకా అవ్వలేదో తెలియట్లే. మామూలుగా నేను విత్తనం అయితే చాలా పెద్ద పెద్ద కాయలు వేసాను. ఇది చూడండి ముగ్గిపోతుంది, చిన్న కాయలే ముగ్గిపోతున్నాయి. చెట్టు వెయిట్ ఎక్కువైపోయి విరిగిపోతుంది, అందుకే కోసేస్తాను కాయలు.
ఎక్కువ కాయలు రావడం వల్ల చిన్న కాయలు వచ్చాయి. చూడండి, చిన్న చిన్న కాయలు వచ్చాయి అన్నీని. ఈ బజ్జీ మిరపకాయలు బజ్జీలు వేసుకోవచ్చు, మసాలా పెట్టి కర్రీ చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయి. కారం తక్కువ ఉంటుంది కదా బజ్జీ మిరపకాయల్లో, చాలా తక్కువ ఉంటుంది. ఎలా వండుకున్నా బాగుంటుంది కర్రీ కూడా. మన బాస్కో చూడండి, వీడియో తీస్తుంటే అలా తిరుగుతుంది. ఈ విధంగా ఖర్చు లేకుండా మనం ఇంట్లో దొరికే కిచెన్ వేస్ట్తోనే మనం కూరగాయలు పండించుకోవచ్చు. ఆర్గానిక్ పద్ధతి, ఆరోగ్యంగా ఉందాం. ఇలా చిన్న బకెట్స్లో చక్కగా ఇన్ని కాయలు వచ్చాయి నాకు, ఓన్లీ కిచెన్ వేస్ట్ తోటే. మీరు కూడా ఇలా పండించుకొని తినండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు ఎలా ఉంది? వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends. Full video చూడండి.